ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియులారా, ఒక చిన్న ప్రశ్న నేను మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. క్రైస్తవుడు ఎవరు? క్రైస్తవుడు ఎవరు? సాధారణముగా ఈ ప్రశ్నకు చాలామంది ఇలాగ జవాబులు చెప్తూ ఉంటారు. ఒక క్రైస్తవ దేశములో జీవిస్తున్నవాడు అని, పసిప్రాయములో బాప్తిస్మము తీసుకున్నవాడని, సక్రమముగా క్రమమైన జీవితం జీవిస్తున్నవాడని, యేసును వెంబడించుటకు తీర్మానము చేసిన వాడని, క్రమంగా బైబిల్ చదివేవాడని, క్రైస్తవ కుటుంబములో పెంచబడిన వాడని, తన భక్తి గురించి తీవ్రంగా పరిగణించేవాడని. ప్రియ దేవుని జనమా, క్రైస్తవుడు అనే మాటకు సరిగ్గా అర్థం చేసుకున్నటకు క్రైస్తవుడు అని మొట్టమొదటిసారిగా వాడబడిన ఈ క్రింద బైబిల్ వచనములో ఒకసారి మనం గమనించినట్లయితే, అపోస్తులుల కార్యములు 11వ అధ్యాయము 26వ వచనములో మనం చదువుతున్నటువంటి మాటలు, వారు కలిసి యొక్క సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియోకయాలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. క్రైస్తవుడు అనగా క్రీస్తును వెంబడించేటువంటి శిష్యుడు. ప్రియ దేవుని ప్రజలారా, 21వ వచనం కూడా మనం గమనించినట్లయితే, ప్రభువు హస్తము వారికి తోడయుండెను కనుక నమ్మిన వారు అనేకులు ప్రభువు తట్టు తిరిగిరి. నమ్మిన వారు. క్రైస్తవుడు అంటే మొదటిగా దేవుని నమ్మేటువంటి వాడుగా ఉండాలి. ఆయన మరి కల్వారి రక్తము చేత మనలను కొన్నాడని మనము నమ్మాలి. అదే విధముగా ఆయన తట్టు మనము తిరుగువారమై ఉండాలి. క్రైస్తవులు అంటే ఏదో ఒక నామకార్థమైనటువంటి జీవితం చేసేవారము కాదు. శిష్యులు ఎవరైతే శిష్యులుగా మార్చబడుదురో వారు క్రైస్తవులుగా ఉన్నారు. అందరూ క్రైస్తవులుగా ఉండలేరు. కానీ యేసు ప్రభువును తట్టు తిరిగి ఆయనను నమ్మినప్పుడు వారు మాత్రము క్రైస్తవులుగా మార్చబడగలరు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఒకవేళ ప్రభువు నమ్మి ఆయన తట్టు తిరిగినట్లయితే ఆయనకు నీవు శిష్యుడుగా మార్చబడగలవు. ప్రియ దేవుని ప్రజలారా, ఈ మాటను మీరు గుర్తుంచుకునండి. క్రైస్తవులు ఎవరు అని అన్నప్పుడు మరి క్రీస్తును నమ్మి ఆయన తట్టు తిరుగువారు, ఆయన తట్టు మనము తిరుగువారమై ఉండాలని ఈ వాక్యము ద్వారా నేను మీతో కూడా ఈ ప్రశ్నకు జవాబును ఇస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం.